మహా ఋషి అయినటువంటి వాడు జాతవేదుడు అన్నమాట. తరువాత ఆ రోజుల్లో ఉండేటువంటి ఏమంటాము ఈ వేదాలన్నీ కూడా ఒక్క ప్రణవ రూపంలోనే ఉండేవి. అంటే ఓంకారంలోనే అన్ని వేదాలు ఉండేవి. తరువాత కాలంలో అవన్నీ కూడాను విడిపడ్డాయి. అలాగ వచ్చినటువంటివి ఈ విధంగా వేదాలన్నీ కూడాను మన దాకా కర్మ రూపంలో, యజ్ఞ రూపంలో మన దగ్గరికి వచ్చినటువంటివి. ఇలాగా జాతవేదుని యొక్క జన్మకు కారణమయ్యాడు పురూరవ చక్రవర్తి. మరి సంవత్సరానికి ఒకసారి వచ్చి ఇంత కలుస్తూ ఉండేది కదా ఏమే ఊర్వశి. అలాగా వీళ్ళకి ఆరుగురు పిల్లలు కలిగారు. ఎవరికి? పురూరవుడికిను ఊర్వశికి ఒక ఆరుగురు పిల్లలు పుట్టారు. అలాగలాగా కొన్ని తరాలు గడిచినాయి. ఈ తరాలు గడిచిన తర్వాత అక్కడ గాధి అనేటువంటి ఒక మహానుభావుడు పుట్టాడు. ఈ గాధికి కుమార్తె సత్యవతి అని చెప్పి, ఈ సత్యవతిని రుచీకుడు అనేటువంటి ఒక మహర్షికిచ్చి వివాహం చేశాడు గాధి. గాధి ఏమో క్షత్రియుడు, ఏమండి, ఈమెమో ఈరెవరు, రుచీకుడేమో బ్రాహ్మణోత్తముడైనటువంటి వాడు, ఋషుల్లో మహానుభావుడైనటువంటి వాడు. అయితే ఆయనకిచ్చి వివాహం చేశాడు. ఈ వివాహం చేయటానికి ఒక నియమం పెట్టాడు ఆయన. ఏమని అంటే, నల్ల చెవి కలిగినటువంటి తెల్లని గుర్రాలు 1000 గుర్రాలు తెచ్చిస్తే మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను అన్నట్టు. గుర్రమేమో తెల్లగా ఉండాలి, చెవి మాత్రం నల్లగా ఉండాలి. అది కూడా ఒక చెవే, రెండు చెవులు కాదు. అలాంటి ఈ గుర్రాలన్నిటికీ నాయకుడు ఎవరయ్యా అంటే వరుణదేవుడు. పోయి వరుణదేవుణ్ణి ప్రార్థించి ఆయన దగ్గర నుంచి ఓ 1000 గుర్రాలు తీసుకొని వచ్చి ఈ రుచీకుడు గాధికిచ్చి సత్యవతిని వివాహం చేసుకున్నాడు. చేసుకుంటే ఇప్పుడు వీళ్ళకి ఈ సత్యవతికి రుచీకుడు వివాహం చేసుకున్నాడు కదండి, వీళ్ళకి పిల్లలు లేరు. అయితే పిల్లల కోసం ఒక యజ్ఞం సంకల్పించాడు. ఈయన ఎప్పుడైతే యజ్ఞాన్ని సంకల్పించాడో గాధి కూడా ఈయన అడిగాడు. అంటే మామగారు ఏమడిగాడు? నాయన నాకు కూడా కుమారులు లేరు, కూతురు ఒకతేగా, సత్యవతి ఒకతే ఉండింది, సత్యవతిని ఈయనకిచ్చి వివాహం చేశాడు. ఇప్పుడు ఈ అల్లుడేమో మహా తపోసంపన్నుడు, ఈయన ఒక గొప్ప యజ్ఞం చేస్తూ ఉంటే గాధి ఏమన్నాడు, నాకు కూడా ఒక కుమారుడు కలిగేటట్లుగా యజ్ఞం చెయ్యి అన్నాడు. సరేనని చెప్పి మామగారికి ఒక కొడుకు కలగాలని, తనకి ఒక కొడుకు కలగాలని చెప్పి రెండు సంకల్పాలు చేసుకొని గొప్ప యజ్ఞం చేశాడు. చేసి ఆనాడు ఏం చేశాడు? గొప్ప మంత్రజలాన్ని బాగా మంత్రించి రెండు పాత్రల్లో పెట్టాడు. ఒక పాత్రలో మంత్రజలంతో ఏమి మంత్రం చెప్పాడు ఆయన? గొప్ప బ్రాహ్మణోత్తముడైనటువంటి కుమారుడు కలగాలి. ఎవరికి? ఈయనకు కదా, ఈయన బ్రాహ్మణుడు కదా, కాబట్టి తనకు బ్రాహ్మణోత్తముడైనటువంటి కుమారుడు కలగాలి అనే సంకల్పంతో మంత్రము జపించి ఓ మంత్రజలం ఒక పాత్రలో పెట్టాడు. తర్వాత తన మామగారికి గొప్ప క్షత్రియుడైనటువంటి వాడు, గొప్ప యుద్ధ కుశలుడైనటువంటి ఒకడు పుట్టాలి అని చెప్పి ఇంకొక పాత్రలో ఆ మంత్రజలం తయారు చేసి పెట్టాడు. తయారు చేసి పెట్టి స్నానం చేయటానికి వెళ్ళాడు. వచ్చేసరికి ఏమైంది? ఈ అమ్మ కూతుళ్ళు ఇద్దరు కలిసి అమ్మ అనుకుందిట, ఉరే ఉరే అల్లుడికి ఎట్లయినా కూతురు మీద కదా ప్రేమ ఎక్కువ ఉంటుంది, కాబట్టి మంచి మంచి మంత్రాలన్నీ కూతురు కోసం చదివి ఉంటాడు, నా కోసం ఏదో తూతూ మంత్రాలు ఉంటాయిగా అని మనం ముహూర్తాలు పెడుతుండలే మన వాళ్ళు. మంచి ముహూర్తమేమో వాళ్ళకి కావలసిన వాళ్ళకి, లేకపోతే ఏదో పెట్టుడు ముహూర్తం పెట్టి ఆ ఫోన్ అయిపోయింది ముహూర్తం అంటారు కదా. అలాగే ఈమె అనుకుంది, ఏమని? తన కుమారుడి కోసమేమో మంచి ముహూర్తం అంటే మంచి మంత్రం ఏదో జపించుంటాడు, కాబట్టి దీనిలో ఉండేటువంటి జలంలో మంచి ప్రభావం కలిగిన జలం ఇదై ఉంటుంది, నా కోసం పెట్టినటువంటి జలమేమో అంత ఉడిదుండి ఉండదు అని అనుకొని ఈమె తీసుకొని కూతురికి అది ఇచ్చేసింది. ఇద్దరు ఆ జలం తాగేసారు. రుచీకుడు వెనక్కి వచ్చాడు. వెనక్కి వచ్చిన తర్వాత ఏమిటి ఇక్కడ నేను మంత్రజలం పెట్టానే ఏమైంది అన్నాడు. అంటే మేము తాగేసాం అన్నారు. ఎవరేం తాగారు అని అడిగాడు. చెప్పారు వాళ్ళు, మేము ఇది తాగాము. ఓరి నాయన, లేనిపోయిందంత తయారు చేసేసారు మీరు, పెద్ద ఉపద్రవం జరగబోతున్నది ఇప్పుడు. నీ కడుపున పుట్టేటువంటి కుమారుడు ఎవరు? సత్యవతి కడుపున పుట్టేటువంటి కుమారుడు మహాఘోరమైనటువంటి వాడవుతాడు. వాణ్ణి ఎదిరించడం ప్రపంచంలో ఎవ్వడికీ సాధ్యం కాదు. ఎందుకని? ఇప్పుడు వాడిలో రెండు రకాలైనటువంటి శక్తులు. ఒకటి బ్రాహ్మణుని యొక్క కుమారుడిగా పుట్టడం వల్ల బ్రహ్మ తేజస్సు ఉంటుంది, కానీ క్షత్రియుడిలో ఉండేటువంటి కోపం అంతా కూడా వాళ్ళలో ఉంటుంది.
క్షత్రియుడికి కావలసిన భుజబలం కానివ్వండి, అతనిలో ఉండే రోషం గీషం ఇవన్నీ కానివ్వండి, ఈ ఆవేశం అంతా కూడా ఆ పిల్లవాడిలో ఉంటుంది. దానికి తోడు మహామేధావి అయినటువంటి వాడు అవుతాడు, గొప్ప తపోసంపన్నుడవుతాడు. దీనివల్ల ఏమవుతుంది? ప్రళయం పుడుతుందయా లేనిపోంది. కాబట్టి నీకు పుట్టబోయేటువంటి కుమారుడి వల్ల ఈ విధంగా పెద్ద ఉపద్రవం జరగబోతున్నది అని చెప్పాడు. చెప్తే ఓ అని పోయి గాది ఆయన కాళ్ళ మీద పడ్డాడు. నాయన ఇదేమిటి లేనిపోంది, నేనేదో మంచికి పోయి నాకు కొడుకు పుట్టేటట్టు చూడవయ్యా అంటే ఈ కొడుకేమో పెద్ద ఉపద్రవాన్ని తీసుకొని వస్తాడు అని చెప్పి అంటున్నావే అని చెప్పి అంటే, అప్పుడు ఈయన ఏం చేశాడు? సరే, దీని మంత్ర ప్రభావం అయితే తగ్గించలేను నేను, నీ కొడుకు కాకుండా కొడుకు కొడుకు అంటే మనవడు ఆ విధంగా పుట్టేటట్టుగా నేను చేస్తాను అన్నట్ట. సరే, ఏదో ఒకటి కనీసం ఇక్కడి నుంచన్నా తప్పించుకోవచ్చు కదా అని చెప్పి గాధి ఒప్పుకున్నాడు. అలాగా గాధి కడుపున జమదగ్ని, గాధి కాదు రుచీకుడికేగా ఇప్పుడు పుట్టబోయేటువంటి వాడు, రుచీకుడికి పుట్టినటువంటి వాడు జమదగ్ని మహర్షి. ఈ జమదగ్ని మహర్షి మహాతపోసంపన్నుడైనటువంటి వాడు. ఆ జమదగ్ని మహర్షి రేణుకాదేవిని వివాహం చేసుకుని ఆ రేణుకాదేవి వలన చివరి కుమారుడు, వాళ్ళకి మొత్తం ఒక 5 కుమారులు కలిగారు. ఆ 5గురిలో చివరి కుమారుడు రాముడు, అతని పేరు. ఏమండి, ఈ రాముడే తర్వాత కాలంలో మనకి పరశురాముడు అనేటువంటి పేరుతో ప్రఖ్యాతిగాంచినటువంటి వాడు, మహాకోపిష్టి అయినటువంటి వాడు. కానీ సాక్షాత్తు విష్ణువు యొక్క అంశతో పుట్టినటువంటి వాడు. దీన్ని ఆవేశావతారాలు అని చెప్పి అంటాము.